ప్లీజ్ ప్లీజ్ వద్దు వద్దు, పోలీసులు ఉంటారు. ప్లీజ్ నా మాట విను, వద్దు వద్దు, ప్లీజ్ ప్లీజ్.
ఎవరు లోపల తలుపు తీయండి, తలుపు తీయండి. తలుపు తీయటానికి ఎంతసేపు ఏంటి?
స్నానం చేస్తున్నా.
లోపల స్నానం చేస్తుంటే బయట గడెందుకు పెట్టావు? పేరెంట్స్ ఎక్కడికి వెళ్ళారు?
ఫంక్షన్కి వెళ్ళారు.
వెళ్ళి డ్రెస్ వేసుకుని రా పో. లారా ఎవడో తెలుసా నీకు? ఎంతకాలం నుంచి తెలుసు?
Two years.
లారా నువ్వు లవర్స్ అంట కదా?
కాదు.
లారా ఇక్కడే ఉన్నాడని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. నిజం చెప్పు, లేదంటే స్టేషన్ కి ఈడ్చుకెళ్ళి కొడతా.
నరసింహ సార్ రమ్మంటున్నాడు, రండి.
రండి.
వాడి సిటీలోకి రాడు సార్.
వాడు లోపలే ఉన్నాడు.
లోపల
సార్ మరి ఎందుకు వదిలేశారు?
ఆ అమ్మాయి ఏదో కష్టపడుతుందిలే, వదిలే.
సార్ వదిలేస్తే ఎలా సార్?
గాలికి తిరిగేవాడికి పెళ్లి చేస్తే బాగుపడతాడంటారు కదయ్యా, ఇదే అలాంటిదే, వదిలే.
ఇలా జరుగుతుందని అనుకోలేదు. నా వల్ల నీకు ఎప్పటికైనా ప్రమాదమే.
I don't care about all this. I've decided to be with you. నీతో ఒక్కరోజు బతికితే చాలు.
నన్ను పెళ్లి చేసుకుంటావా?
నేను తప్ప ఇంకెవరిని చేసుకోను.
Sir sir
please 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 లారాను కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత అన్ని విషయాలు నేనే మీకు క్లియర్ గా చెప్తాను. అంతవరకు కొంచెం ఓపిక పట్టండి.
లేదు సార్, ఇదే last question sir.
Lara come please.
Lara గారు, లారా గారు మీరేమైనా మాట్లాడండి సార్.
కొంచెం మెత్తబడ్డట్టున్నాడు, పెళ్లి చేసుకుంటాడేమో సార్.
ఏ అతను బాగుపడటం నీకు ఇష్టం లేదా?
నేనేమన్నాను సార్?
నీ మాట తీరు అలాగే ఉంది.
అన్నీ కెలుక్కుంటాడు.
మనలోన ఉన్నది.
పూర్ణ, ఏమైంది? ఏమైంది పూర్ణ? పూర్ణ ఏమైంది? ఏమైంది పూర్ణ?
అవును, ఈ రోజే జాయిన్ అవుతున్నాడు. అవును.
ఓకే ఓకే, టెన్ థర్టీ కల్లా వచ్చేస్తా.
వన్ మినిట్.
మావా గెటప్ అదిరిపోయిందిరా, సూపర్గా ఉన్నావురా పూర్ణ.
ఆ టీ అడిగి
కాఫీ.
వీడి గెటప్లో అచ్చం బ్యాంక్ ఎంప్లాయీలా ఉన్నాడు కదా.
అవునవును. ఆ, చెప్పు.
మామ గెడ్డం కాస్త తగ్గిస్తే ఇంకా బాగుంటావురా.
లారా గారు ఉన్నారండి? నమస్కారం సార్.
కూర్చోండి, చెప్పండి.
నా పేరు తాతారావు. బెంజ్ సర్కిల్లో నాకు పది కోట్ల రూపాయల ఆస్తి ఉంది. దాని మీద పెద్దవాళ్ళ కన్ను పడింది. దాని సెటిల్మెంట్ గురించి మీ సాయం కోసం వచ్చాను. మీరేదన్నా సాయం చేస్తేనే మేం బ్రతకగలం.
లేదండి, నేను జాబ్లో జాయిన్ అయ్యాను, ఏమనుకోవద్దు.
మీరే దిక్కని వచ్చాను. మీ మనసు మారినట్లయితే ఆ విజిటింగ్ కార్డులో నా నెంబర్ ఉంది, ఫోన్ చేయండి. వస్తాను సార్.
వెయిట్ చేయిపో.
నేను ఒక సోషల్ వర్కర్ని. స్టేట్లో రేషన్ షాపుల్లో ఇచ్చే బియ్యం సగం మందికి కూడా చేరట్లేదు. అందుకే మీ సాయం కోసం వచ్చాను. మీరు సాయం చేస్తే నేను ఫైట్ చేస్తాను.
Client two Shekhar.
Shekhar ఎవడరా ఇక్కడ? శేఖర్ ఎవడు?
సార్ సార్ నాకేం తెలియదు సార్. సార్ నిజంగా నాకేం తెలియదు సార్. సార్ నన్ను వదిలేండి సార్, నన్ను వదిలేండి సార్. Sir sir.
Plan three Bhaskar.
రేయ్ భాస్కర్ అంటే నువ్వేనా? లే.
నేను చెప్పేస్తా, నేను చెప్పేస్తా, నేను చెప్పేస్తా సార్, నేను చెప్పేస్తా.
ఏరా
కానీ ఈ కేసులో మీ మేనల్లుని కూడా అరెస్ట్ చేశారు కదా?
అరెస్ట్ చేయలేదు, నేనే పంపించాను. చట్టానికి సహకరించాలి కదా.
నేను ఎంపీ గారి మేనల్లుండి సార్. రేషన్ బియ్యం కుంభకోణంలో మా మామయ్య హస్తం ఉంది సార్. అది తెలుసుకున్న అశోక్ని చంపాలని ప్లాన్ చేశా, కానీ తప్పించుకున్నాడు సార్.
ఇదే విషయం రేపు కోర్టులో చెప్పాలి. చెప్పకపోతే ఏమవుతుందో తెలుసుగా.
తెలుసు సార్.
లే లే పద.
ఏంటి సంతకం పెట్టడానికి వచ్చావా? పెట్టిపో. సార్, వీడు ఇలాంటివన్నీ మిస్ అయ్యాడు కదా.
అవును సార్, కొంచెంలో తప్పించుకున్నాడు.
కొంచెం మారినట్టున్నాడు కదా సార్.
అమ్మాయి చేయబడింది కదండి, ఎవడైనా అంతే.
ఈ ఆడాళ్ళు నిజంగా గ్రేట్ సార్. నాలుగు నెలలు ఇలాగే ఉన్నావనుకో, నీ మీదున్న రౌడీ షీట్ ఎత్తేస్తాను. వెళ్ళ.
ఆడికి నాలుగు నెలలు ఎందుకు సార్, ఆల్రెడీ ఇప్పుడే మారిపోయాడు.
రౌడీ అయినంత ఈజీ కాదు మనిషిగా మారడం అంటే.
ఎందుకు కాదు సార్?
రై, బీసెంట్ రోడ్లో నాలుగో వీధిలో ఏడో నెంబర్ ఇంటికి వెళ్ళొద్దని నీకు లక్ష సార్లు చెప్పా, నువ్వు మానేవా?
సార్
ఇది అంతే, కొన్ని అలవాట్లు అంటించుకున్నంత ఈజీ కాదమ్మా వదిలించుకోవటం. వీడు అసలు ప్రాబ్లం ఇప్పుడే స్టార్ట్ అయింది.
హలో
హలో, నేను లారాని మాట్లాడుతున్నాను.
హా లారా, ఎలా ఉన్నావు? నీకేం కాలేదు కదా?
పోలీసులు నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారు. పూర్ణకి నేను బాగానే ఉన్నాను చెప్పు.
అలాగే, నువ్వు జాగ్రత్త.
అలాగే, నేనుంటాను.
సార్, ఫోన్ ట్రాప్ అయింది సార్.
గంటల ఉంటా బండిది.
నువ్వు కేక బాస్, ఫిఫ్టీన్ డేస్లోనే టార్గెట్ పూర్తి చేసావు.
అదేం లేదు బాస్, తెలిసిన కాంటాక్ట్స్ యూజ్ చేశాను అంతే.
మేనేజర్ ఉన్నాడా?
సార్ లోపల ఉన్నారండి.
నమస్కారం సార్, రండి కూర్చోండి. ఎలా ఉన్నారు? మా బ్యాంక్లో టాప్ టెన్ అకౌంట్లో మీది ఒకటి సార్. చెప్పండి సార్, ఏం కావాలి?
వాడేంటండి ఇక్కడ?
ఎవరు?
ఆ లైట్ గ్రీన్ షర్ట్.
<laughs> ఓ అతన, అతని పేరు Pavan Kumar sir. Fifteen days బ్యాకే మన బ్యాంకులో జాయిన్ అయ్యాడు. చాలా మంచి వర్కర్ సార్. ఏంటి మీకు ముందే తెలుసా సార్ అతను?
వాడు అసలు పేరు పవన్ కుమారయ్య, కానీ అందరూ వాడిని లారా అంటుంటారు. అయినా వాడిక్కడ ఎంప్లాయ్ ఏంటండి? వాడు పెద్ద రౌడీ షీటరు.
రౌడీ షీటరా?
ఇదిగో, ఇది వాడు పెట్టిన గీతే.
సార్ నాకు తెలియదు సార్, నేను ఈ మధ్య ట్రాన్స్ఫర్ అయ్యొచ్చాను.
ఇలాంటి వెధవలున్న చోట నేను అకౌంట్ మెయింటైన్ చేయలేను సార్. వస్తాను.
బాబు, నీ గురించి మాకు ఇప్పుడే తెలిసింది. నీ వల్ల బ్యాంకులో పెద్ద పెద్ద అకౌంట్లే క్లోజ్ అయ్యేటట్టున్నాయి. నేను పై వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి. తెలిసి కూడా నీ జాబ్ నేను కంటిన్యూ చేయలేను. ప్లీజ్ అర్థం చేసుకో.
లైట్ తీసుకో మామ, ఈ జాబ్ కాకపోతే ఇంకొకటి.
మనకి ఈ జాబులు సెట్ అవ్వరా. ఎక్కడికి వెళ్ళినా ఎవడో ఒకడు అడ్డుపడుతూనే ఉంటాడు. మనం చేసే పనే మనకు కరెక్ట్ రా.
ఏ ఆపరా రా మామ, ఏదో మార్గం దొరుకుతుంది లేరా.
పూర్ణ.
ఆ నానా.
అమ్మా, నువ్వెప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చాను. రాగానే ఒక శుభవార్త విన్నాను.
శుభవార్త?
తనే చెప్తుందట.
హలో.
ఆ పూర్ణ.
అమ్మాయి కావాలా అబ్బాయి కావాలా?
నిజమా? వస్తున్నాను. అరే మామ, నువ్వు నిజంగా మామ కాబోతున్నావురా.
అరే కంగ్రాట్స్ మామా. అరే మనోడు తండ్రి కాబోతున్నాడు రోయ్.
తప్పకుండా. అరే మామ, నువ్వు ఇక్కడ ఉండొద్దురా, ఫోన్ తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోరా మామ.
ఏయ్ ఆగరా, వద్దురా. సైరన్ గడ ఏసీపీకి భయపడి మన మీద అటాక్ చేయడం లేదు. ఒకసారి సిటీ దాటితే ఏసీపీ పరిధిలోకి రాదు. వాడు ఖచ్చితంగా మన మీద ప్లాన్ చేస్తాడు. కాబట్టి నువ్వు కొంతకాలం ఇక్కడే ఉంటే మంచిదిరా.
అరే మావా, నీకు ఇందాక నుంచి కాల్ చేస్తుంటే ఎంగేజ్ వస్తుందిరా. రియల్ ఎస్టేట్ భరణి నీ నెంబర్ కోసం నాకు ఫోన్ చేశాడురా. ఒకసారి నిన్ను కలవాలంటున్నాడు.
భరణియా?
ఓర్ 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 లారా తమ్ముడా, నువ్వు సూపర్ తమ్ముడు. ఆ ఏసీపీ గారిని ఉచ్చపోపిచ్చావంటగా, నువ్వు సూపర్ తమ్ముడా.
అన్నా ఏదో మాట్లాడాలన్నారంట.
తమ్ముడా, మన కార్పొరేటర్ బాల బాలరాజు గారు ఉన్నాడు తెలుసు కదా? ఆ నా కొడుకు తమ్ముడు నా సైట్లో అడుగు పెట్టి తొడగొట్టాడు తమ్ముడు, దాన్ని ఆడు కబ్జా చేస్తానని. తమ్ముడు ఆడు ఎలక్షన్లో నుంచున్న ప్రతిసారి ఆడు గెలవడానికి కొన్న ఓటుకు నోటు నా తమ్ముడు. ఆడు ఈ రోజు అదే పవర్ అడ్డం పెట్టుకుని నా సైట్ని కబ్జా చేస్తానన్నాడు తమ్ముడు. ఏం చూసుకుని తమ్ముడు, ఆడికి పవర్ ఉందనేగా నాకు ఆ పవర్ కావాలి. మీరు కానీ నాకు సపోర్ట్ చేశారనుకో తమ్ముడా, నేనే గెలిచేస్తాను తమ్ముడు.
అన్నా, మేము ఇలాంటి గొడవలన్నీ మానేశామన్నా, ఇప్పుడు చేయట్లేదు.
గొడవలేంటి తమ్ముడా? గొడవలు ఎవరికి కావాలి? గొడవలొద్దు, మీరు ప్రచారం చేయాలి నా తరపున. మా భరణన్నకి మీ అమూల్యమైన ఓటేసి అఖండ విజయాన్ని సాధించాలని మీరు ప్రచారం చేయాలి తమ్ముడు. ఏం తమ్ముడు?
అలాగే అన్నా.
తమ్ముడా, I love you తమ్ముడా. ఇప్పుడు చూడు ఆడేసుకుంటాను. ఓరే బాలరాజా, ఇక చూసుకో.
అప్పుడు ఏదో చిన్న విషయం మీద మా ఇద్దరికి మాట మాట పెరిగిందన్న, దాన్ని మనసులో పెట్టుకుని ఇలా చేయడం కరెక్ట్ కాదు కదన్నా.
ఏమైంది మీ ఇద్దరికి? బానే ఉన్నారు కదా?
నా సైడ్ నుంచి ఓకే అన్నా. ఆడి కోసం రెండు సార్లు కార్పొరేటర్గా డబ్బు మందు చల్లి సపోర్ట్ చేశా. ఆడిప్పుడు నా వ్యాపారానికి అడ్డొస్తున్నాడు. పవర్ ఉందనేగా ఆడి దగ్గర.
రా కూర్చో.
ఇదిగో ఆడి కోసం కొన్న ఓట్లు నా కోసం కొనుక్కుంటా. వ్యాపారం పవరు నా దగ్గర ఉంటే రెండు ఏం పిక్తాడో చూస్తా, నువ్వే న్యాయం చెప్పు.
చిన్న ల్యాండ్ విషయం అన్నా, దానికింత సీన్ చేస్తాడనుకోలేదు.
నీకు రాజకీయం కావాలా, వ్యాపారం కావాలా? రాజకీయం అంటే గుంపుల్ని గ్రూపులుగా చేసుకుని బతకడం. అదే వ్యాపారం అంటే గ్రూపుల్ని గుంపులుగా చేసుకుని బతకడం. ఇందాకేదో న్యాయము న్యాయము అంటున్నావు. న్యాయంగా బతకడానికి ఇవి రామాయణం భారతం రోజులు కావు భరణి, అవి కథలుగా మారిన రోజులు. ఒకప్పుడు క్యారెక్టర్ బాగుంటే జనం ఓటేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరి దగ్గర డబ్బుంటే వాళ్ళకే ఓటేస్తున్నారు. నాయకుడు అవ్వాలంటే జనంతో ఉంటే సరిపోదు, డబ్బున్నవాడితో బావుండాలి.
లేకపోతే ఇట్లాగే రోజుకో లీడర్ని మనమే తయారు చేస్తాం. మనం మనం గొడవ పడితే మూడో వాడు అడ్వాంటేజ్ తీసుకుంటాడు.
అన్నా నన్ను క్షమించన్నా.
ఇక్కడ నీకు విషయం అర్థం కావట్లేదు. లారా మీద ఆ ఏసీపీ కోపంగా ఉన్నాడు. నువ్వు వాణ్ణి సపోర్ట్ చేస్తే ఆ ఏసీపీ నిన్ను టార్గెట్ చేస్తాడు. సారీ చెప్పాడు కదా, ఈసారికి క్షమించాయి.
ప్లీజ్ అన్నా.
గెలిస్తే మున్సిపాలిటీ కాంట్రాక్ట్స్ అన్ని నీకే ఇప్పిస్తా.
అది ఆడితో చెప్పించు.
అలాగే అన్నా.
మరి లారా పరిస్థితి ఏంటి?
ఆ లారాగాడి సంగతి నాకు వదిలేయ్.